వెలుగు వెలిగి వెలవెలబోయి ఉత్తర తెలంగాణలో తన ప్రభావాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ మున్సిపోల్స్లో తీవ్ర వ్యతిరేక ఫలితాలు.
అయిపోయిన పెళ్ళికి సపరేందుకు? ఓ అమ్మా, ఏది ఇటు మన కరీంనగర్, ఆదిలాబాదు.
తెలంగాణ ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్గా పురుడు పోసుకున్నది సైతం కరీంనగరే.
అవు,
ఉద్యమం నుంచి పార్టీని అక్కడ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. గత పదేళ్ళు ఎన్నికలు వచ్చిన గులాబీ గులాబీ జెండలే రెపరెపలాడాయి.
కరీంనగర్కైనా సులువైంది. అవు
అలాంటి పార్టీ ఇప్పుడు అక్కడ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నది. రాష్ట్ర ఆవిర్భావ ఉద్యమానికి బలమైన భూమిక వేసిన ఆ ప్రాంతాల్లోనే ఇప్పుడు బీఆర్ఎస్ వెనుకంజ వేయాల్సి రావడంపై చర్చ మొదలైంది. ఒకప్పుడు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కామారెడ్డి జిల్లాలు బీఆర్ఎస్కు పెట్టని కోటలుగా ఉండేవి. టీఆర్ఎస్ ఆవిర్భావ సభను సైతం కేసీఆర్ కరీంనగర్ కేంద్రంగా సింహగర్జన పేరిట నిర్వహించిన సంగతి తెలిసింది.
అవు,
అలాంటి పార్టీ ఇప్పుడు ఆయా ప్రాంతాల్లో పూర్తిగా కనుమరుగైతున్నది.
అర్థమేనా? ఇక పండుకుందా?
ఫసక్.
అరే సింహగార్జున మీటింగ్ కూడా పెట్టిండు అప్పుడు కరీంనగర్లో.
ఇగో పాలు పాలు ఎంత పొంగితే అంత పొయ్యి పాలు అయితే అంటారు కదా, ఇట్నే అయినాయి. ఎక్కువ పొంగిర్రు.
పొంగి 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 పొయ్యి పాలైందా?
ఏమైందంటే ఈయన తెలంగాణని మనం మనమే పరిపాలించుకోవాలి, మన ఆంధ్రోడు పరిపాలించేది ఏంది అని అన్నాడు.
అవు
అనాలే మనం బంగారు తెలంగాణను చేసుకుందాం, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ అన్నాడు.
అన్నాడు.
వచ్చిండు, గద్దె మీద కూర్చుకున్నాడు. ఏం లేదు, ఉన్నది మొత్తం మూట చదువుకొని పోయిండు, ఆడ కూర్చున్నాడు.
నీళ్ళు అట ఆయన పొలానికి మలకపోయిండట నిజమేనా?
ఆయన దాంట్లోకి వెళ్ళి పైప్ లైన్ ఉన్నది. ఏమన్నాడంటే నా ఫామ్ హౌస్ల నుంచి నేను పైప్ లైన్ ఇచ్చిన అన్నాడు. కానీ కిందంగా పొక్క కొట్టి రెండు ఎకరాల బావి నింపుతాడు దాంతో.
అమ్మా
అది మళ్ళీ అందులో గోడను పోయి చూసేటోడు ఉంటాడా?
మొత్తం అవి ఇనుప చీకులు పెట్టిందిగా.
ఇనుప సీకులు గోడలేనా? ఓడి పోయి తొంగి చూసేది లేదా? గోడ కట్టే మొత్తం ఓడి తొంగి చూసేది లేదా?
బా
అట్లా
బావి నోరు మూస్తాం, చెరువు నోరు మూస్తాం, నరం నోరు మూస్తావా?
ముయ్యలేము. అందుకని అందులోకి రానియరు.
బయట పడ్డది.
కథం వేసేసుకున్నాడు లాస్ట్.
ఆయన జగను జగను పోతిరెడ్డి పాడుకు పొగ పెట్టినట్టు ఈయన ఇక ఆడ పొగ పెట్టి రెండు ఎకరాల బావి నింపుకొని పంట పండించుకుంటున్నాడు.
మరి నీకు రాష్ట్రం అంతా కరువు ఉన్నప్పుడు కేసీఆర్ కరువు ఎందుకు ఉండదు? ఆయనకు నాలుగు వందల నలభై ఎకరాలు మొత్తం పచ్చగా వారుతూనే ఉంటుంది.
బా
మరి ఆయన కరువు ఉండదు, మిగతా వాళ్ళకి కరువు ఎందుకు ఉంటుంది?
అమ్మని స్వామి రంగా.
కాళేశ్వరం చుట్టూ వాళ్ళ భూముల చుట్టే తిప్పిండు. ముక్కేడుంది అంటే గీడికెళ్ళి చూపిస్తాను. పైప్ లైన్ కూడా గట్టినే తీసుకొచ్చిండు కాళేశ్వరాన్ని.
బా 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 బా.